నమస్కారం అండి. మనం ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ప్రేమ సింహాసనం అనే నవల్లోని 11వ భాగాన్ని విందామా? ఏంటి బుజ్జమ్మ, లిస్ట్ రాసావా లేదా? నాగమ్మ గుమ్మంలో నిలబడి కేకపెట్టింది. ఇదిగో వ్రాస్తున్నానక్క. స్వప్న గబాలను లేచి కాగితం తీసుకుని వ్రాయసాగింది. ఇంకా రాయలేదా? అయ్యో సోద్యమా, 24 గంటలు కొడుకుని చూసుకుంటూ కూర్చుంటావు గందా, అక్కడికి భూమి మీద నువ్వు ఒక్కదానివే పిల్లల్ని కన్నట్టు అంది. స్వప్న నవ్వింది. ఇప్పుడే క్షణంలో వ్రాస్తానక్క అంది. నాగమ్మ లోపలికొచ్చి చీరలు రెండు మడతపెట్టి సంచిలో పెడుతూ, అన్నట్టు మర్చిపోయా, కాఫీ పొడి టీ పొడి అని కూడా రాయి, పిల్లలకు పుస్తకాలు అన్నావు, మిషన్కి దారపుండలు అన్నావు అంటూనే బయటికి తొంగి చూస్తూ, ఒరే గంగన్న, ఆ గేదెలకి నీళ్లు పెట్టరా అంటూ గావుకేక పెట్టింది. పిల్లాడు నిద్రలో ఉలిక్కి పడ్డాడు. స్వప్న చప్పున కొడుకును పట్టుకుంది. మెల్లగా మాట్లాడక్క, బాబు నిద్రపోతున్నాడు అంది. ఏంటి, నీ కొడుకు నిద్రపోతుంటే ఇంట్లో ఇక మేమెవ్వరం శబ్దం చేయకూడదన్నమాట. అమ్మ తల్లి, నీ కొడుకును రాజకుమారుడిలా పెంచుతావేంటి? ఎరా బాబిగా, విన్నావా మీ అమ్మ మాట అంటూ నాగమ్మ నిద్రపోతున్న పిల్లాడిని ఒక్కటేసి లేపింది. పిల్లాడు నిద్రలో కెవ్వుమని ఏడుస్తుంటే తీసుకుని భుజాన వేసుకుని సముదాయిస్తూ, ఏడవకురా నాన్న, నువ్వేడ్చావంటే ఇప్పుడు మీ అమ్మ కళ్ళకి వరదలు వచ్చేస్తాయి అంది. స్వప్న ఊరుకుంది. మౌనంగా చీటీ వ్రాయసాగింది. తనేదైనా అంటే నాగమ్మ ఇంకా ఆట పట్టిస్తుంది. స్వప్న పిల్లాడిని అపురూపంగా చూసే తీరు నాగమ్మకి ఎంతో వినోదంగా ఉంటుంది. రకరకాల వ్యాఖ్యానాలు చేస్తుంది. స్వప్నను అలా ఉడికించడం నాగమ్మకి ఎంతో ఇష్టం. నాగమ్మకి తన పిల్లల్ని పెంచిన తీరుకి, స్వప్న ఈ పిల్లాడిని పెంచే తీరుకి ఎంతో తేడా గమనించింది. స్వప్న గబగబానే అయినా లిస్ట్ని జాగ్రత్తగా తీసుకురావాల్సిన సరుకులు ఒక్కటి కూడా వదలకుండా వ్రాసి నాగమ్మ చేతికిచ్చింది. నాగమ్మ పిల్లాడిని స్వప్న చేతికిచ్చి చీటీని అల్లిక సంచిలో దాస్తూ, బుజ్జి, ఈ సరుకులన్నిటికీ ఎంత డబ్బు అవుతుందేమిటి అంది. 100 రూపాయలు అవ్వచ్చక్క. ఏడ్చినట్టే ఉంది, నువ్వు 100 అంటే బజార్లో 150 అవుతాయి. ధరలట్టా మండిపోతున్నాయి. ఈ రోజుల్లో నలుగురు పిల్లలున్నంత నరకం ఇంకేదీ లేదనుకో. వాళ్ళకి గొడ్డు చాకరీ చేయాలి. వీళ్ళు చదివి నా నెత్తిని ఏం కొరివి పెడతారో ఏమో కానీ ఇప్పుడు మాత్రం పెట్టలేక చస్తున్నాను. వేధవ ఖర్చులు, ఇంకో గేదెను కొందామంటే వీలే కావటం లేదు అంటూ సణుక్కుంటూ వెళ్ళింది. నాగమ్మకు డబ్బు ఖర్చు పెట్టాలంటే చాలా భయం. మళ్ళీ పిల్లలకి చదువు కావాలని ఆశ. పిల్లలకి పుస్తకాలు కొనాలని అనుకున్నప్పుడల్లా చదువు మానేయమని తిడుతుంది. కానీ ఆ తిట్లు ఆ క్షణం వరకే. మళ్ళీ ఒక్కటి కూడా మానకుండా కొనుక్కొస్తుంది. పోనీలే, వీళ్ళు పెద్దయి డబ్బు సంపాదిస్తారుగా, అప్పుడు కొనుక్కుంటాను గేదెల్ని అనుకుంటుంది. నాగమ్మ మెల్లమెల్లగా ఇంటి విషయాలన్నీ స్వప్న మీద వదిలివేయసాగింది. ఆవిడకి ఎంతసేపు గేదెలు, వాటి రోగాలు, పాలు, డబ్బు లెక్కలు, ఇరుగు పొరుగు, ఇదే లోకం. ఇంట్లో కావాల్సిన సరుకులు, పిల్లలకు కావాల్సిన బట్టలు, పుస్తకాలు అన్నీ స్వప్న తనే చూసుకుంటుంది. స్వప్న కరణం గారింట్లో కుట్టు మిషన్ తెప్పించి పిల్లలందరికీ కావాల్సిన బట్టలు తనే కుట్టసాగింది. స్వప్న అందంగా రెడీమేడ్ బట్టల్లా కుట్టిన ఆ దుస్తులు చూసి నాగమ్మ మురిసిపోయింది. ఓరి ఓరి, నా బిడ్డలు సినిమాలో బొమ్మల్లా ఉన్నారు. బుజ్జమ్మ, నువ్వు వీళ్ళని ఒక్క క్షణంలో మార్చేసావు గందా అంది. అక్క, నేను వాళ్ళని మార్చాను కానీ నిన్ను మార్చలేకపోతున్నాను. ఆ మోటు చీరలు జాకెట్లు వద్దు అంటే వినవు కదా, స్వప్న నిష్ఠూరంగా అంది. నేనా? ఏమ్మా, ఈ చీరలకు ఏమైంది? లక్షణంగా ఉన్నాయి, 3 ఏళ్ళైనా జరగవు. ఆ గుడ్డలు నాకొద్దు తల్లి అనేది. నాగమ్మకి ఎంతసేపు తన పిల్లలు లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ సుఖమే చూస్తుంది. తనకు స్వలాభాపేక్ష రవ్వంత కూడా లేదు. భోజనం టైంకి ఎవరైనా వస్తే భోజనం చేసి తీరాల్సిందే. పాలేళ్లతో సమంగా కష్టపడుతుంది, వాళ్ళని తిడుతుంది, క్షణం నిలబడినీయకుండా పనిచేయిస్తుంది. కానీ మళ్ళా వాళ్ళ అవసరాలను కన్న తల్లిలా కనిపెట్టి చూస్తుంది. స్వప్నకు రాను రాను నాగమ్మంటే విపరీతమైన గౌరవాభిమానాలు కలగసాగినాయి. ఇలాంటి మంచి మనిషి నీడ దొరకటం కేవలం తన అదృష్టం అనిపించేది. నాగమ్మ పడుకోవటానికి పక్క సరిగ్గా ఉందో లేదోనని, భోజనాల్లోకి కూర పులుసు ఉన్నాయో లేవోనని, అన్నం వేడిగా ఉందా లేదా అని శ్రద్ధగా కనిపెట్టి చూస్తూ ఉండేది. నాగమ్మ రాత్రివేళ ఏ పిల్లల పక్కనో దిండు లేకుండా పక్క లేకుండా చెంగుపరుచుకుని తల క్రింద చేయి పెట్టుకుని పడుకుంటే స్వప్న పక్క వేసొచ్చి పడుకోమనేది. ఇక్కడ బాగానే ఉందిగా బుజ్జి అనేది. లే అక్క, నువ్వు పగలంతా నడుం కూడా వాల్చవు, రాత్రివేళ అయినా సరిగ్గా సుఖంగా నిద్రపోకపోతే ఎలా? లే. నాగమ్మ స్వప్న హఠాన్ని కేక వేసేది. నా ప్రాణం తీస్తావు కదా, ఇదిగో ఊరుకుంటున్నాను కదా, నా నెత్తినెక్కకు. పిల్లల మీద పెత్తనం చెలాయిస్తుంటే ఊరుకున్నానని నా మీద కూడా చెలాయించుకు, తెలుసా? నాకు తిక్కరేగిందంటే నా నోరు మంచిది కాదు. ఒక్క నిమిషం లేచి వచ్చి పడుకోవడానికి ఇన్ని మాటలు ఎందుకక్కా? నీ మాటే నీకు, నీ అంత మొండిదాన్ని చూడలేదు, నిద్ర పాడు చేస్తున్నావు అంటూ నాగమ్మ విసుక్కుంటూ లేచొచ్చేది. మంచం మీద పడుకుంటూ నిద్ర అనేది రావాలే గాని ఎక్కడ పడుకుంటే ఏముంది చెప్పు అనేది. స్వప్న దుప్పటి తెచ్చి నాగమ్మ కప్పేది. నాగమ్మ స్వప్న చేయి పట్టుకుంటూ, బుజ్జి, ఇంతవరకు అందరికీ నేనే చూడటం అలవాటు, నువ్వు నన్ను ఇలా చూస్తుంటే నాకేమిటోగా ఉంది. ఎలా ఉంది? చాలా సంతోషంగానే ఉంది. కానీ నిన్ను నమ్మేదెలా? రేపు నీ దోవన నువ్వు పోతావనుకో, అప్పుడు నాకెంత బాధేస్తుంది. నేనెక్కడికి వెళ్ళనక్క అంది స్వప్న. ఏమో బుజ్జమ్మ, ఎవరు చెప్పగలరు అనేది. ఎప్పుడైనా స్వప్న భోజనం వడ్డించి పిలిస్తే వచ్చి కూర్చుంటూ, ఏమిటో బుజ్జమ్మ, నీ చేత ఇంత చాకరీ చేయించుకుంటున్నాను, నీ రుణం ఎలా తీర్చుకుంటానో ఏమిటో అనేది. అలా అనద్దక్క, నువ్వు నాకు చేసిన సాయం ముందు ఇదే పాటిది. నువ్వు ఆ రోజు రైల్లో కనిపించి నాకు ఆశ్రయం ఇవ్వకపోతే. స్వప్న కళ్ళు అసురుపూరితాలైనాయి. ఓ సోస్, నా అదృష్టం బాగుంది, నేను కాకపోతే నా తాత లాంటి వాళ్ళు ఇంకోరు తోడు దొరికేవారు. నేను దొరకటం గొప్ప మాటేం కాదు, నువ్వు చదువుకున్న దానివి, బ్రతకలేకపోయేదానివా ఏమిటి? స్వప్న తల తిప్పుతూ, లేదక్క, జీవితంలో దారి తప్పిన ఆడపిల్లకు సరైన ఆడతోడు దొరకటం అనేది పెద్ద అదృష్టం.
ఏంటో నీ మాటలే నాకు అర్థం కావు, సర్లే తిను తిను, అన్నం తిను అనేది. స్వప్నకి నాగమ్మ విలువ తెలిసినట్టే నాగమ్మకు కూడా స్వప్న విలువ బాగా తెలుసు. నాగమ్మ విద్యావిహీనురాలు, స్వప్న విద్యాధికురాలు. అయినా ఆ భేదం వారిరువురు మధ్య అడ్డు రాలేదు. ఈ ప్రపంచంలో అతిశయానికి, అహంకారానికి, చదువుకి, దరిద్రానికి అతీతమైన సంబంధం ఒకటి ఉంది. అది మనిషి సాటి మనిషికి తోడు కావాల్సిన అవసరం. ఈ అవసరం ముందు విద్య, అధికారం, డబ్బు, హోదా, పట్టుదల అన్నీ తలవంచి తీరాల్సిందే. నాగమ్మకి తన పిల్లలకు చదువు చెబుతూ తన ఇంటిని తీర్చిదిద్దుతున్న స్వప్నను చూస్తుంటే దేవత కరుణించి తన ఇంట్లో అడుగుపెట్టినట్టే అనిపిస్తుండేది. పై పైకి స్వప్నను కసిరినట్టుగా, పెత్తనం చెలాయిస్తున్నట్టుగా మాట్లాడుతుందే గాని లోలోపల నాగమ్మకు స్వప్న అంటే అపరిమితమైన ఇష్టం. తనకేమీ తెలియదని, చదువుకున్న స్వప్నకి తనకంటే తెలివితేటలు, లోకజ్ఞానం బాగా ఉన్నాయని నాగమ్మకు తెలుసు. స్వప్న కావాలి అనుకుంటే ఏ సిటీలోనో ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ లక్షణంగా బ్రతకగలదు. స్వప్న తల్లిదండ్రుల గురించి, అక్క చెల్లెళ్ళ గురించి ఆరా తీయాలని నాగమ్మ ఎంతగానో ప్రయత్నించి విఫలరాలైంది. స్వప్న ప్రేమించిన వ్యక్తి ఎవరో చెప్పమని, వాడి జుట్టుపట్టి లాక్కు వచ్చి పెళ్లి చేస్తానని అనేది. కానీ స్వప్న దానికి కూడా సమాధానం చెప్పేది కాదు. నేను నీ దగ్గర ఉండడం ఇష్టం లేదా అక్క అనేది. అది కాదు బుజ్జమ్మ, ఏ వయసులో ముచ్చట ఆ వయసులో అనుభవించాలి. నువ్వు వయసులో ఉన్నావు, ఆ పిల్లాడిదే లోకమని ఎన్నాళ్ళు అనుకోగలవు? ఆ మగడు లేకపోతే వేరే పెళ్లి చేసుకో. అక్క, స్వప్న ఆవేశంగా అంది. నువ్వు పిల్లల కోసం ఎందుకంత శ్రమ పడుతున్నావు చెప్పు. నా విషయం వేరు. నా విషయం కూడా నీలాగానే అక్క. బాబుని పెంచి పెద్ద చేయటం నా ధ్యేయం. నేను అందుకే బ్రతికున్నానక్క. దయుంచి ఇంకెప్పుడు ఈ ప్రసక్తి మళ్ళీ తీసుకురాకు. సరే బుజ్జమ్మ, పెద్దదానిగా చెప్పాలనిపించింది చెప్పాను. నీకు అది బాధ అనిపిస్తే ఇంకెప్పుడు ఆ మాటే ఎత్తను, సరేనా? చూడమ్మా, లోకం చాలా చెడ్డది. మనం తల వంచుకుని మన పని మనం చేసుకున్నా మనల్ని ఏదో ఒక మాట అంటూనే ఉంటుంది. నీ మొగుణ్ణి గురించి రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. చేయని అక్క, నేనేమీ అనుకోను, లక్ష్య పెట్టను. నాగమ్మ స్వప్న వైపు చూసింది. అందమైన ఆ ముఖంలో మొండి ధైర్యం కనిపిస్తోంది. నాగమ్మకి స్వప్న అర్థమైనట్టే ఉంటుంది, కానీ అర్థం కావడం లేదు. మళ్ళీ సుధీర్ కోర్టుకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. ఇంతలో అహల్యమ్మ గారు అక్కడికి వచ్చింది. సుధీ, వంట అయిందిరా, భోజనం చేసేళ్ళవు అంది. ఆకలి లేదమ్మా అన్నాడు అతను. క్షీరాన్నం చేశానురా, కొద్దిగా తిను. ఆవిడ కంఠం బ్రతిమలాడుతున్నట్టుగా ఉంది. ఆకలిగా ఉంటే కొద్దిగా ఏమిటమ్మా, కడుపు నిండానే తిని వెళ్ళేవాడిని. వస్తానమ్మా. అతని కంఠం ఎప్పట్లాగానే నమ్రతగా ఉంది, కానీ ఆ నమ్రతలో ఇదివరకు ఉండే గారం లేదు.
తల్లికి దగ్గరగా ఉండే చనువు, స్వతంత్రం లేదు. అహల్యమ్మ గారు చూస్తుండగానే అతను వెళ్ళిపోయాడు. కారు స్టార్ట్ అయిన శబ్దం, వెళ్ళిపోయిన ధ్వని వినిపించింది. కొడుకు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ అక్కడున్న కుర్చీలో కూలబడింది. ఆవిడ మనసు భారంగా ఉంది. సుధీర్ దాదాపు ఏడాది క్రితం యాక్సిడెంట్ జరిగి దెబ్బలు తగిలినప్పుడు తల్లితో రాజీ పడిపోయాడు. ఆ సమయంలోనే స్వప్న వెళ్ళిపోయింది. స్వప్న గురించి అతను అడిగినప్పుడు మేనమామ స్వప్నం రాసిన ఉత్తరం ఇచ్చాడు. అది చూసి అతను చాలా ఆవేశపడ్డాడు. నేను నమ్మను, నేను నమ్మను, మీరే స్వప్నను ఏదో చేశారు అన్నాడు. తమకేమీ తెలియదని చెప్పినా అతను నమ్మలేదు. ఆ గాయాలు తగ్గడానికి, అతను కోలుకోవడానికి చాలా రోజులు పట్టింది. ఆ సమయంలో ఆవిడ అతని కంటికి రెప్పలా చూసింది. కొడుకును డాక్టర్లు డిశ్చార్జ్ చేయగానే అహల్యమ్మగారు తనే ఇంటికి తీసుకొచ్చింది. మేనమామ ధనంజయరావు సుధీర్ తీసుకున్న ఇల్లు ఖాళీ చేయిస్తానని అన్నాడు. కానీ అహల్యమ్మ వినలేదు. అన్నయ్య, వాడు ఇప్పటికే మన మీద అపోహ పడుతున్నాడు. ఆ ఇల్లు కూడా ఖాళీ చేయిస్తే ఇంకా బాధపడతాడేమో అంది. వాడి మొహం, వాడేదో అనుకుంటాడని నెల నెల ఎవ్వరూ ఉండని ఆ ఇంటికి అంత అద్దె చెల్లించటమా, ఎంత డబ్బు దండగా అన్నాడు. దండగైనా పర్వాలేదు, వాడికి ఇష్టమైనప్పుడే వాడే ఖాళీ చేయని. సరే నీ ఇష్టం అన్నాడు ఆయన. సుధీర్ కొద్దిగా కోలుకున్నాడు. ఇంకా అతని మణికట్టు మీద, నుదుటి మీద, కాలి మీద ప్లాస్టర్లు ఊడదీయలేదు. అహల్యమ్మగారు కొడుకు ఆరోగ్యం కోసం, మనశ్శాంతి కోసం, అతని గ్రహాలు బాగాలేవని చెబితే ఉపశాంతి కోసం గుడిలో అభిషేకాలు చేయిస్తోంది. ఒకసారి ఆవిడ గుడికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు కొడుకు దగ్గరకు వచ్చి నుదుటి మీద చేయి వేసి చూసి, ఈ పూట జ్వరం రాలేదు, అమ్మయ్యా ఇక రాదేమో, సుధీ నేను గుడికి వెళ్ళొస్తానురా అంది. అతను వెళ్ళి రమ్మన్నట్టు తల ఊపాడు. అహల్యమ్మగారు వెళ్ళింది. గుడి నుంచి తిరిగి వచ్చేసరికి ఇంట్లో కొడుకు లేడు. మంచం ఖాళీగా ఉంది. కుర్చీలో లేడు. అతను ఆఫీస్ రూంలోనూ లేడు. వంట మనిషిని పిలిచి అడిగింది. ఏమోనమ్మా నాకు తెలీదు అన్నాడు. అహల్యమ్మగారి ముఖం కాలిన కాగితంలా అయింది. ఆ ఖాళీ పక్క కుర్చీ, అతను సగం చదువుతూ పక్కన పడేసిన పుస్తకం, ఆ నిశ్శబ్దం ఆవిడ గుండెలు తల్లడిల్లేలా చేశాయి. ఎక్కడికి వెళ్ళాడు? ఏమయ్యాడు? ఆవిడ కాళ్ళు వణికిపోతున్నాయి. గుండెలు ఆగిపోతాయేమోనన్నంత వేగంగా కొట్టుకుంటున్నాయి. ఇల్లంతా వెతికింది. ఎక్కడా లేడు. గబగబా వెళ్ళి అన్నగారికి ఫోన్ చేసింది. ఆయన ఇంట్లో లేడుట. విమల ఫోన్ తీసింది. విమి, నా కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఆవిడ హఠాత్తుగా ఏడ్చేసింది. విమల కంగారుగా, అత్తయ్య గాబరా పడకు, నేనిప్పుడే వస్తున్నాను. బావ ఎక్కడో ఒకచోట ఉండే ఉంటాడు, నువ్వు అనవసరంగా బెదిరిపోతున్నావేమో అంటోంది. కానీ విమలకు కూడా భయంగానే ఉంది. పావు గంటలో విమల వచ్చేసింది. విమల వచ్చేసరికి అహల్యమ్మగారు హాల్లో కుర్చీలో కూర్చుని ఏడుస్తోంది. నౌకర్లు నిలబడి ఉన్నారు. విమల రాగానే ఆవిడ కౌగిలించుకుంది. ఉత్తరం లాంటిదేమీ లేదా అత్తయ్య? లేదు, నువ్వు చూడు. విమల గదిలోకి వెళ్ళి సుధీర్ పక్కంతా వెతికింది. డ్రాయర్ లాగి చూసింది. పుస్తకాలు చూసింది. ఇంతలో ధనంజయరావు గారు భార్య కూడా వచ్చారు.
చెల్లాయ్, నువ్వేం భయపడకు, వాడెక్కడున్నా నేను పట్టుకొస్తాను అన్నాడు. ఆయన పోలీసులకు ఫోన్ చేశాడు. వెతకడం కోసం స్వయంగా వెళ్ళారు. చీకటి పడింది. లైట్లు వెలిగినాయి. కూర్చున్న అహల్యమ్మగారు హఠాత్తుగా లేచింది. ఎక్కడికత్తయ్యా అంది విమల. విమి, వాడెక్కడికి వెళ్ళాడో నాకు తెలుసు, డ్రైవర్ని కారు తీయమని చెప్పు అంది చెప్పులేసుకుంటూ. ఎక్కడికి వెళ్ళాడంటావు? వెళ్ళి చూస్తే గానీ తెలీదు. నా ఆశ అత్యాసేమో. ఆవిడ బయలుదేరింది. విమల కూడా వెంటొచ్చింది. కారులో బయలుదేరారు. అహల్యమ్మగారు డ్రైవర్కి సుధీర్ కొత్త ఇంటి అడ్రస్ చెప్పింది. కారు అక్కడికొచ్చి ఆగింది. అహల్యమ్మగారు పరుగున మెట్లెక్కి వచ్చింది. వెంట విమల కూడా వచ్చింది. తలుపు దగ్గరకు వేసింది. అహల్యమ్మగారు ఆ తలుపు తీసుకుని లోపలికి వెళ్ళింది. ఆవిడ ఒక్క నిమిషం అలాగే నిలబడిపోయింది. సుధీర్ అక్కడున్న సోఫాలో కాళ్ళు సోఫా చేతి మీద ఆనించి నిద్రపోతున్నాడు. అతని గుండెల మీద ఫోటో ఆల్బమ్ ఉంది. అతను నిద్రలో ఉన్నాడని చూస్తుంటేనే తెలుస్తోంది. అహల్యమ్మగారికి ఆ స్థితిలో కొడుకును అలా చూసేసరికి కళ్ళ నుంచి పొటపటా నీళ్ళొచ్చాయి. విమలని హుష్ అంటూ శబ్దం చేయవద్దని వేలితో సైగ చేసి మెల్లగా అతని దగ్గరకు వచ్చింది. అతని గుండెల మీద ఉన్న ఆల్బమ్ తీసింది. అది స్వప్న రకరకాలుగా ఉన్న ఫోటోల ఆల్బమ్. సుధీర్ ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. సుధీ, ఆవిడ చిరునవ్వుతో పిలిచింది. అతను ఒక్క క్షణం అయోమయంగా చూశాడు. ఆ వెంటనే ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. టైం చూసుకున్నాడు. అమ్మా, అతని కళ్ళు ప్రశ్నార్థకంగా చూసినాయి. నేను ఇక్కడికొచ్చి చాలాసేపు అయింది, కంగారు పడ్డావా? అస్పష్టంగా అన్నాడు. పర్వాలేదురా, నేనెంత కంగారు పడినా పర్వాలేదు, మళ్ళీ నా కళ్ళారా నిన్ను చూడగలుగుతున్నాను. ఈ సంతోషం ముందు ఆ బాధ హుష్కాకి అయింది. ఆవిడ నవ్వబోయింది. కానీ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. Sorry mummy. అతను తప్పు చేసి పట్టుబడిన పిల్లాళ్ళ పశ్చాత్తాపంగా చూశాడు. ఆవిడ అతని తల మీద చేయి వేసింది. సుధీ, ఇంటికి వెళదాంరా అంది. సుధీర్ ఆవిడ వైపు చూశాడు. తర్వాత ఆ పొట్టలో ముఖం దాచుకున్నాడు. అతను ఎంత బాధను దిగమింగుతున్నాడో ఆవిడకు అర్థమైంది. అతనికి తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునే తన ఈ కొడుకుని ఇంత బాధ పెడుతున్న స్వప్న మీద ఆవిడికి అంతులేని కోపం వచ్చింది. ఆ పిల్లని ప్రేమించి వాడేం బావుకున్నాడు? ఇట్టి అశాంతి బాధ తప్ప అనిపించసాగింది. లే, ఇంటికి వెళదాం లాలనగా అంది. అతను లేచాడు. విమల క్రింద పడిన ఆల్బం తీసి అతనికిచ్చింది. విమ్మి, నువ్వు వచ్చావా అన్నాడు. అవును బావా, నీకోసం ఎంత కంగారు పడ్డామో తెలుసా అంటూ విమల జరిగిందంతా చెప్పింది. అయ్యో, ఒక్క నిమిషం ఇక్కడుండి వెళదామని వచ్చాను అన్నాడు అతను. కారులో అతను వెనక్కి తలానించుకుని కూర్చున్నాడు. వీధిలో వ్యక్తులను గమనించటం లేదు. అతను ఏదో పోరాటంలో అలసిపోయిన వ్యక్తిలా ఉన్నాడు. అహల్యమ్మగారు నిట్టూర్చింది. తర్వాత అతను చాలాసార్లు వెళ్ళాడు. అహల్యమ్మగారు వీలుంటే తను, లేకపోతే డ్రైవర్ని పంపి అతన్ని ఇంటికి తీసుకువచ్చేది. ఒక్కో రోజున అతనే వస్తాడేమోనని ఎంతోసేపు వేచి చూసేది. కానీ సుధీర్ వచ్చేవాడు కాదు. ఆవిడే ఓడిపోయేది. బావా, ఆ ఇంట్లో ఒక్కడివే అలా కూర్చుంటావు, నీకేం తోస్తుంది అంది విమల.
చాలా తోస్తుంది విమి. స్వప్న అక్కడ తిరుగుతున్నట్టే ఉంటుంది, నాతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది అనేవాడు అతను. విమల అతనికి బాగా తగ్గిన తర్వాత సినిమాకి టికెట్లు తెప్పించింది. వెళదాం బావా అని పిలిచింది. అతను చిత్రంగా తిరస్కరించలేదు. బయలుదేరి వచ్చాడు. ఆ రోజున అహల్యమ్మగారు ఎంతో సంబరపడింది. విమల వెళ్ళేటప్పుడు గడ్డం పుడుకుతూ, విమల, బావ నువ్వే ఈ ప్రపంచంలో పడేట్టు చేయాలమ్మా అంది. చేస్తానత్తయ్య, నాకు చేతనైనంత వరకు ప్రయత్నిస్తాను. కానీ అది నీ కోసము కాదు, నా కోసము కాదు, బావ కోసం. బావంటే నాకు ఇష్టం అత్తయ్య, బావ చాలా మంచివాడు అంది విమల. అహల్యమ్మగారికి విమల మాటలు అర్థం కాలేదు. సుధీర్ గాయాలు బాగా తగ్గిపోయినాయి. అతను కోర్టుకు వెళ్ళసాగాడు. అహల్యమ్మగారికి కొడుకు ఇప్పుడే అంత శ్రమ పడటం ఇష్టం లేదు. ఇంకా కొన్నాళ్ళు ఆగరాదుట్రా నాయనా. సుధీర్ వినలేదు. వద్దమ్మా, ఇంట్లో కూర్చుంటే తోచటం లేదు అన్నాడు. అతను త్వరగానే కోలుకున్నాడు. మామూలుగానే కోర్టుకు వెళ్ళొస్తున్నాడు. విమలతో సరదాగా మాట్లాడుతున్నాడు. తల్లికి ఇష్టమైన పూజలు చేయిస్తున్నాడు. బాబాలు వస్తే వాళ్ళకి సపర్యలు సరిగ్గా జరిగే ఏర్పాట్లు చేస్తున్నాడు. తల్లి కొడుకులు స్వప్న సంగతి మర్చిపోయినట్లుగా లోకానికి కనిపిస్తున్నా ఇద్దరి మధ్య ఎవ్వరూ ఛేదించలేని గోడ అడ్డుగా ఉన్నట్టుగా ఉంది. అది ఒక్క అహల్యమ్మ గారికి తప్ప ఇంకెవరికీ తెలియదు. అతను ఇదివరకులా లేడు. ఇంట్లో భోజనం చేయడు, కాఫీ తాగడు. ఎక్కడో ఏ హోటల్లోనో తింటాడు. ఒక్కోసారి అది మానేస్తాడు. తల్లి బలవంతం చేస్తే ఆకలి లేదంటాడు. అతను నవ్వుతూ తుళ్ళుతూ ఎప్పట్లాగానే ఉంటూ స్వప్నని మర్చిపోయినట్టు లోకాన్ని మభ్యపెడుతున్నాడు. కానీ కన్న తల్లి కంటిని మాత్రం మోసం చేయలేకపోతున్నాడు. లోపల దావానలం ఒకటి దహిస్తున్న మనిషిలా ఉన్నాడు అతను. ఇదివరకు కాస్త చిరాకొస్తే నౌకర్లను కసిరేవాడు. ఇప్పుడు వాళ్ళని ఏమీ అనడు. ఎవరితోనూ అతనికి పేచీ లేదు. అసలు అతనికి ఎవరూ అక్కర్లేదు. అహల్యమ్మ గారికి తనకి కొడుక్కి మధ్య పెద్ద అగాధం ఏర్పడినట్లుగా ఉంది. ఒక్కసారి ఆవిడికి ఏడుపు వచ్చేస్తోంది. నేనేం చేశాను, ఇందులో నా తప్పేముంది అనే రోషం వస్తుంది. అహల్యమ్మ గారికి స్వప్న ఎక్కడికి వెళ్ళినట్టు లేనే లేదు. స్వప్న శారీరకంగా ఆ ఇంట్లో లేని మాట నిజమే, కానీ సుధీర్కి తనకి మధ్య పెద్ద అడ్డుగోడగా ఉందనే సంగతి ఆవిడికి రోజు రోజుకి అర్థం కాసాగింది. సుధీర్ ఆ ఇంటిని ఖాళీ చేసేశాడు. తల్లిని పాట కచేరీలకి పెళ్ళిళ్ళకి మామూలుగానే తీసుకువెళ్తున్నాడు. ఇది చూసిన బంధువులంతా స్వప్న ప్రసంగం ఎత్తి, మీ అబ్బాయి ఆ సంగతి మర్చిపోయినట్టున్నాడే, ఆ పీడ ఇంత త్వరగా వదులుతుందని మేమెవ్వరం అనుకోలేదు సుమండి అనేవాళ్ళు. ఆవిడ నిట్టూర్చేది. మీరు అమాయకులు. సుధీరు స్వప్న మాట ఎత్తటం లేదని మర్చిపోయాడని అనుకుంటున్నారు. వాడి మనసంతా ఆ పిల్లే నిండి ఉంది. ఆ పిల్ల జ్ఞాపకం జీవితాంతం వాడిని వదలదు అనుకునేది. ఆ రోజంతా ఆవిడ కాలుగాలిన పిల్లిలా ఇల్లంతా తిరుగుతూనే ఉంది. ఉదయం కొడుకు కోసం ఆవిడ చేసిన క్షీరాన్నం అతను తినకుండా వెళ్ళిపోయాడు. అతనికి ఎంతో ఇష్టం. తను తినడమే కాదు, స్నేహితుల్ని పిలిచి ప్రత్యేకంగా తినిపించేవాడు. అడిగి మరీ చేయించుకునేవాడు. ఈరోజు అతను దాని వైపు కూడా చూడలేదు. ఆవిడకి ఇది చాలా కష్టంగా ఉంది. సాయంత్రం అయింది. సుధీర్ కోర్టు నుంచి వచ్చాడు. ఆవిడ వెంటనే వేడివేడిగా కాఫీ కలిపి తెచ్చి అందించింది. కోర్టు నుంచి వచ్చేటప్పుడు దోవలో హోటల్కి వెళ్ళాం. టిఫిన్ తిని కాఫీ తాగొచ్చానమ్మా, మేజోళ్ళు విప్పుతూ అన్నాడు. ఆవిడ ముఖంలోకి పొంగి రాబోతున్న ఆవేశాన్ని తమాయించుకుంది. ఒక్క క్షణం కాఫీ కప్పును తదేకంగా చూసింది. ఆ తర్వాత కొడుకు వైపు చూస్తూ అంది, సుధీ, ఒక్క మాట అడుగుతాను, నిర్మోహాటంగా నిజం చెప్తావా? ఏమిటది? నేను చేసిన తప్పేమిటో చెప్పు. అతడు చకితుడైనట్టు చూశాడు. అదేమిటమ్మా, నీ ఈ ప్రవర్తనకి నేనేగా బాధ్యురాల్ని, కానీ అది నా తప్పంటావా? అతడు మాట్లాడలేదు. స్వప్న నా మూలంగా దూరం అయిందని కదూ? నేనెప్పుడూ అలా అనుకోలేదు, అతను వెంటనే అన్నాడు. నిజం చెప్పరా, నా వైపు చూసి నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు. నా మీద నీకు కోపం లేదా? సుధీర్ మాట్లాడలేదు. తల వంచుకుని మేజోళ్లు సరిచేసుకోసాగాడు. అహల్యమ్మగారు ఆవేశంగా అంది, ఆ అమ్మాయి మామూలు అమ్మాయి అయితే నేను గుండెల్లో దాచుకుని నీకంటే ఎక్కువగా ప్రేమించేదాన్నిరా. కానీ ఆ అమ్మాయి ఒక హంతకురాలు, జైలుకు వెళ్ళి వచ్చిన వ్యక్తి. నా ఇంటిని నా వాళ్ళని ఎంతో పవిత్రంగా చూసుకుంటాను నేను. హంతకురాల్ని నా కోడలుగా గౌరవించలేకపోవడం నా తప్పంటావా? అమ్మా, ఎందుకు 10 సార్లు ఆ మాట అంటావు? అంటాన్రా, 10 సార్లు కాదు, 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు అంటాను. ఏ, ఆ అమ్మాయి హత్య చేయలేదా? జైలుకు వెళ్ళలేదా? అసలు ఇదంతా నీ తప్పురా, నీ తప్పు. నీ కాబోయే భార్యగా ఎలాంటి వ్యక్తి ఈ ఇంటికి రావాలో నేను పెట్టుకున్న ఆశలు నీకు తెలుసు. అయినా కూడా ఒంటి మీద స్పృహ లేని వాడిలా ఆ అమ్మాయి వలలో పడిపోయావు. అమ్మ అనే ప్రాణి ఉన్నదనే సంగతి మర్చిపోయావు. నువ్వు నాతో చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు కాదురా నేను ఏడ్చింది. ఒక హంతకురాలి వలలో చిక్కుకుని మన వంశగౌరవాన్ని మంటగలిపినందుకు. అలాంటి వాళ్ళ నీడ పడితే ఆ గాలి కూడా మైలపడిందనే భావిస్తాను నేను. పాపిష్టిది, నా ఆనందం దోచిందిరా. నా జీవితంలో నిప్పులు పోసి వెళ్ళింది. ఎక్కడైనా బ్రతికుంటే ఇంతకింత అనుభవిస్తుంది. అమ్మా, అతను కూడా అరిచాడు. ఎందుకమ్మా కళ్ళెదుట లేని ఆ నిర్భాగ్యురాల్ని ఎందుకలా ఆడిపోసుకుంటావు? నువ్వు కోరిందే జరిగిందిగా, నీకు దూరంగా వెళ్ళిపోయిందిగా. ఇంకా అదే సంగతి నువ్వెందుకు మాట్లాడతావు? హంతకురాలు, హంతకురాలు. స్వప్న ఆ మోహన్ని కావాలని హత్య చేయలేదమ్మా, అది ఒక ప్రమాదంగా జరిగిపోయింది. ఈ మాట 1,00,000 సార్లు చెప్పాను, అయినా నువ్వు వినవు. హంతకురాలు హంతకురాలు అనే మాట వస్తే హంతకుల గాలి కూడా నీకు సోకకూడదు అనుకుంటే నువ్వు చేస్తున్న పనేమిటి? హంతకులతో కలిసి ఎందుకు కూర్చుంటున్నావు? కలిసి భోజనం ఎందుకు చేస్తున్నావు? వారి చేతి పెట్టు పవిత్రంగా ఎందుకు భావిస్తున్నావు? అతని ముఖం ఎర్రబడింది.
మెడ దగ్గర నరాలు ఉబ్బినాయి. అతని ఆవేశం చూసి అహల్యమ్మగారు నివ్వెరపోయింది. ఏమిట్రా, ఏమిటి నువ్వనేది? నేను హంతకుల చేతి నీళ్లు తాగడమేమిటి? ఏమిటా? సుధీర్ విసురుగా అల్మేరా వైపు వెళ్ళబోయాడు. ఇంతలో ఫోన్ మోగింది. అతను ఆగి వెళ్ళి ఫోన్ తీసుకున్నాడు. అవతల నుంచి పార్టీ ఒకరు కేసు గురించి మాట్లాడారు. 5 నిమిషాలైంది. సుధీర్ ఫోన్ పెట్టేశాడు. ఎదురుగా తల్లి నిలబడి ఉంది. ఆవిడ ముఖం దిగ్భ్రాంతిగా ఉంది. చెప్పరా, ఎవరా హంతకులు అంది. ఓ, అతను ముఖాన పట్టిన చెమటను తుడుచుకున్నాడు. మమ్మీ, ఆవేశంలో ఏదో అనేశాను, క్షమించు. సుధీర్, నా దగ్గర దాచుకు. ఏం లేదు మమ్మీ. ఏదో ఉంది, నువ్వు మళ్ళా దాస్తున్నావు. ఊహు, ఏం లేదు అత్తయ్య. ఇంతలో విమల వచ్చింది. అహల్యమ్మగారు అక్కడి నుంచి వెళ్ళింది. My God! అతను కుర్చీలో కూలబడ్డాడు. తనేం చేయబోయాడు? తల్లి గుండెల్ని బ్రద్దలు చేయబోయాడు. జీవితంలో కొంతమంది నమ్మకాలు బలమైన గోడల్లా ఉంటాయి. వాటిని ఆసరా చేసుకుని వాళ్ళు బ్రతుకుతారు. ఆ గోడలు కూలిపోతే వాళ్ళు వాటిలో పడి శిథిలమైపోతారు. వాళ్ళిక లేవలేరు, మామూలు వ్యక్తులు కాలేరు. తల్లికి అలాంటి ప్రమాదం రానియకూడదు. అందుకే ఈ రహస్యం ఇన్నాళ్ల నుంచి తన గుండెల్లోనే దిగమింగుతూ వచ్చాడు. విమల అంతలో అక్కడికొచ్చింది. బావా, ఏం చేస్తున్నావు? ఏం లేదు విమి, రవీంద్ర భారతిలో పాట కచేరీ ఉంది బావా, వెళదామా? వస్తాను పద. ప్రొద్దుట జ్వరంతో పడుకున్నావని అమ్మ చెప్పింది, ఇప్పుడేమో పాట కచేరీ అంటున్నావు. ఒంట్లో ఎలా ఉంది అంది అహల్యమ్మగారు. నడిస్తే ఆయాసం తప్ప నాకేం సుస్థి లేదత్తయ్యా. ఆయాసం ఉండదా? నువ్వు బాగా లావయ్యావని డైటింగ్ చేయమని నీకెన్నిసార్లు చెప్పాను అన్నాడు సుధీర్. అదేమిటో బావా, ఎందుకు తినాలనే కోరిక చంపుకోవాలని అనిపిస్తుంది. అందరూ తాను బాగా లావయ్యానని అంటున్నారు, డైటింగ్ చేయక తప్పేటట్లేదు అంది. అహల్యమ్మగారు సరిగ్గా సమయానికి విమలొచ్చి పరిస్థితి మామూలుగా మార్చినందుకు లోలోపల సంతోషపడింది. ఒక పెద్ద ప్రమాదం తప్పినట్టుగా అయింది. కానీ హంతకులు అంటున్నాడు, ఎవరు ఎవరు ఎవరా వ్యక్తి? ఆవిడ మనసు తొలుస్తూనే ఉంది. ఆ రాత్రి సుధీర్ పాట కచేరీ నుంచి వచ్చేసరికి రాత్రి 10 గంటలు దాటింది. అన్నానికి రా అని పిలిచింది. ఆకలి లేదమ్మా అన్నాడు. నా చేతి అన్నం తినకూడదని ఏమైనా ఒట్టు వేసుకున్నావా? అదేం మాటమ్మా, నేను ఇంట్లో అన్నం తింటూనే ఉన్నానుగా. తింటున్నావు, అది కూడా ఒక తిండేనుట్రా. భోజనానికి వచ్చి మొక్కుబడిగా 2 మెతుకులు కొరకడం, లేకపోతే అసలు అది కూడా ఉండదు. సుధీ, నేనేం చేశానన్రా ఈ రంపపు కోత? అమ్మా మళ్ళీ మొదలా? నేను ఇంట్లో ఉండాలా వద్దా చెప్పు. అది ఏదైనా కాస్తంటే చాలు కంటికి కనిపించకుండా పోతానంటావు. అసలు పిల్లల్ని కనడమే ఒక మహాపాపం అనుకుంటున్నాను. వాళ్ళ మీద ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతాం. వాళ్ళకి మా ప్రేమ విసుగ్గా ఉంటుంది. ఏం చెయ్యనురా, నాకు ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలు లేకపోవటం నా దురదృష్టం. నువ్వు విసుక్కున్నా అసహించుకున్నా నా ప్రేమ నిన్నిట్లా పీడిస్తూనే ఉంటుందిరా. నేనంటే నీకు విసుగని తెలుసు, ఏం చెయ్యను?
ఆవిడ కుర్చీలో కూర్చుండి ఏడవసాగింది. సుధీర్ తమాయించుకున్నట్లుగా కోపం ఆపుకున్నాడు. తల్లి దగ్గరకు వచ్చాడు. మమ్మీ, ఎందుకు అలా అంటావు? నువ్వు అన్న మాటలు ఏమాత్రం నిజం కాదని నీకు తెలుసు. నాకు నీ మీద విసుగు లేదమ్మా, ఈ జీవితం మీదే నాకు విసుగ్గా ఉంది. దానికి నేనే కారణం అంటావుగా నువ్వు? అననమ్మా, కలలో కూడా అనుకోను. ఎవరి కర్మకి ఎవరూ కర్తలు కారనే విషయం నాకు బాగా తెలుసు. అమ్మా, నన్ను కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నాకు జీవితం అంతా శూన్యంగా అనిపిస్తోంది. దేని మీద ఇచ్చ లేదు. యాంత్రికంగా బ్రతుకుతున్నాను నేను. నా విసుగంతా నా జీవితం మీదనేనమ్మా, నీ మీద కానే కాదు. సుధీ, నువ్వు వేరే పెళ్లి చేసుకోరా. అతను హతాశుడైనట్టు చూశాడు. తల్లికి దూరంగా జరిగి కిటికీకి దగ్గరగా వెళ్ళి నిలబడ్డాడు. నా మాట వినరా, జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు తెలియకుండా చేతివేళ్లు కాల్చుకున్నావు. కనీసం ఆ బాధ మానడానికైనా ఉపశమనం కావాలి. ఒక్క మాట అడగనా అమ్మా? ఏమిట్రా? నాన్న పోయి ఎన్నాళ్ళయింది? నువ్వు మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకోలేదు? సుధీ, ఆవేశపడకమ్మా. నాన్నంటే ఇప్పటికి కూడా నీకు అంత భక్తి ఎందుకు? ఆయన ఉన్నట్టే తలుచుకుంటూ ఉంటావే, ఆయన జ్ఞాపకాల్లో బ్రతుకుతున్నట్టు మాట్లాడతావే. నా జీవితానికి మిగిలింది అదే కదరా. నాకు కూడా అంతేనమ్మా, ఆ జ్ఞాపకాలు చాలు. ఇంకొకరి నీడ కూడా నేను భరించలేను. స్వప్న నాకు అందించిన ఆనందపు అమృతంతో ఈ జీవితమే కాదమ్మా, ఇంకో 100 జీవితాలు బ్రతకగలను. సుధీ, నువ్వు చిన్నవాడివిరా, కానీ జీవితం నాకు పెద్ద అనుభవం నేర్పిందమ్మా. అహల్యమ్మ గారు నిట్టూర్చింది. అతనితో ఏదో చెప్పబోయినా గోడతో మొరపెట్టుకున్నట్టే ఉంది. అన్నానికిరా. ఆకలి లేదమ్మా. ఈ మాట విని విని నాకు విసుగు పుడుతోంది. నా తృప్తికైనా వచ్చి 2 మెతుకులు తిను. సరే పదమ్మా, పెట్టు. ఆవిడ ఆనందంగా లేచి వెళ్ళింది. సుధీర్ ఆవిడతో కలిసి భోజనం చేశాడు. అహల్యమ్మగారు లోపల అనుకుంది, ఇట్లాగే నేనే హఠం చేసి ఇలా భోజనం పెట్టినట్టే ఆ పెళ్లి కూడా చేయాలి. నా మాట వాడు కాదనడు. నవల పేరు ప్రేమ సింహాసనం. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇంతటితో ఈ నవలలోని 11వ భాగం పూర్తయింది.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.